దేవుడు మనుషులను పాపాలతో పుట్టించలేదండి. మనుషులకి జన్మ పాపం లేదు. మనిషి జన్మతః పాపి కాదు. వేద గ్రంథమైన బైబిల్ చెబుతుంది ఈ మాట. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యంలో, ఇది ఒకటి మాత్రమే నేను కనుగొంటిని, అదేమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, గాని వారు వివిధమైన తంత్రములను కల్పించుకుని ఉన్నారు.
మరి అద్భుతమైనటువంటి
మనిషిని దేవుడు పాపములో పుట్టిస్తాడా? కాదండి, దేవుడు పుట్టించలేదు. దేవుడు మనల్ని యథార్థవంతులుగానే పరిశుద్ధులుగానే పుట్టించాడు. మనమే స్వతహాగా మనకు మనముగా బుద్ధిపూర్వకంగా, జ్ఞానపూర్వకంగా, అజ్ఞానపూర్వకంగా, మాట వల్ల, మనసు వల్ల, చూపు వల్ల, నడక వల్ల, మనస వాచ కర్మన మనమందరము పాపం చేసి ఉన్నాము.
దేవుడండి.
యథార్థంగానే పుట్టించాడు మనల్ని.